మా ఈరోజు అయితే మేము పొలం కొట్టడానికి వచ్చినాం. మా పొలంలో ట్రాక్టర్ దిగబడ్డది. మా బతుకు ఈ విధంగా ఉన్నది. బాపమ్మ మన్మడం తెలుసు కదా, మనం అయితే ఇవాళ పొలం దగ్గరికి వచ్చినాం. ఎప్పుడైనా మా పొలంలో దిగుతుంది దిగబడుతుంది. ఎందుకంటే ఇది సౌడు దొయ్యలు, అందుకే ఇగో ఓనర్ కష్టపడుతున్నాడు, డ్రైవరు కష్టపడతలేడు, సపరేట్గా నిలబడి చూస్తున్నాడు. అంటే ఓనర్కు బండి వెళ్తుందా లేదా అని తిప్పల రైతుల బాధ కోసం బండి తీస్తున్నాడు. ఈ రోజునైతే బండి దిగబడ్డది మా పొలంలో. చూడండి, సౌడు భూమి, ఇది లోతులో కూడా కాదు, కడకు దిగబడ్డది. ఈ విధంగా అయితే చూడండి, ఇంతమంది రైతులు అయితే వేస్ట్ వేస్ట్ వెయిటింగ్ చేస్తున్నాడు మా పొలం కొడతారా లేదా అని. ఎందుకంటే ఇప్పుడు రైతుల కాలం కదా, మా పొలం కాకపోతే రైతులు ఒకరు కాకపోతే ఒకరు ఓనర్ని టార్చర్ చేస్తారు. ఎందుకంటే వర్షం కొట్టిపోయింది కదా, ఇప్పుడు నాట్లు పెట్టే దినం కదా, అందుకే ట్రాక్టర్ వాళ్ళని ఆగనీయలు. ఇప్పుడు ఒక గంట ఆగినా కానీ టైం వేస్ట్ అన్నట్టే. రైతుల కష్టం ఈ విధంగా ఉంటుంది. చూడండి, రైతుల బతుకు ఈ విధంగా అయితే ఉంది. రైతే దేవుడు, రైతే రాజు అంటారు. ఈ రోజున అయితే మన డ్రైవర్ ఎక్కిండు, యూట్యూబ్ సాగర్ డ్రైవర్ వచ్చేసి ఈయన కూడా లాక్స్ ఘోరాన్ని ఇస్తారు. చూడండి, ఇప్పుడైతే తల్లాడుతున్నారు అటు ఇటు కట్టి వెళ్ళడానికైతే ట్రై అయింది. కథం వెళ్తుంది, వెళ్ళిపోయింది. చూడండి, ఈ విధంగా అయితే ఇగో ఇట్లా దిగబడ్డది బండి. దిగబడి ఇగో ఈ విధంగా అయితే తీస్తున్నారు సౌడు బోలు. ఇది బాగా దిగవాలేగా.
ఆ వీడియో తీస్తాను అది నేను తీస్తుంది వీడియో.
రైట్.